Hello friends, welcome to my channel. ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ లెమన్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నిమ్మకాయతో ఆరు రకాల జ్యూస్లని ప్రిపేర్ చేసి మీకు చూపించబోతున్నాను. దాంట్లో ఫస్ట్ది మనం నార్మల్గా చేసుకునే స్వీట్ లెమన్ జ్యూస్. జ్యూస్ గ్లాస్లో ఒక రెండు ఐస్ క్యూబ్స్ని వేసుకొని మూడు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. దీనిలో నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు దీనిలో కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, సింపుల్గా స్వీట్ లెమన్ జ్యూస్ రెడీ. ఇప్పుడు సెకండ్ది వచ్చేసి పుదీనాతో చేసుకునే లెమన్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం జ్యూస్ గ్లాస్లో రెండు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల చక్కెర, క్రష్ చేసుకున్న పుదీనా ఆకులని వేసుకోవాలి. అలాగే నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. దీనిలో కొద్దిగా జీరా పౌడర్ని వేసుకోవాలి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని చల్లని వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, సింపుల్గా పుదీనాతో చేసుకునే లెమన్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇలా తినడం మీకు నచ్చకపోతే పుదీనాని గ్రైండ్ చేసుకొని అయినా పేస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇది అల్లంతో చేసుకునే లెమన్ జ్యూస్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం చిన్న అల్లం ముక్కని, కొన్ని పుదీనా ఆకులని ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఫిల్టర్ చేసుకుంటూ దానిలో ఉన్న రసాన్ని పిండుకోవాలి. ఇదే గిన్నెలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీరు ఇలా కాకుండా ఏదైనా క్లాత్తో అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు. నేను ఇలా స్పూన్తో స్మాష్ చేస్తూ ఫిల్టర్ చేస్తున్నాను. దీనిలో పుదీనా క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి, లేకపోతే మొత్తం పుదీనా ఫ్లేవర్ తెలుస్తుంది. అల్లంని కొంచెం ఎక్కువ, పుదీనాని కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జ్యూస్ గ్లాస్ తీసుకొని అందులో ఒక రెండు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. మూడు స్పూన్ల చక్కెరని అలాగే నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ప్రతి జ్యూస్లో ఉప్పు, చక్కెర అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా నిమ్మకాయ రసాన్ని పిండుకున్నాక ఇప్పుడు మనం ఇందాక ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకున్న అల్లం వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, జింజర్ లెమన్ జ్యూస్ రెడీ. ఇప్పుడు ఫోర్త్ వన్ సబ్జా లెమన్ జ్యూస్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం జ్యూస్ గ్లాస్లో ఒక రెండు ఐస్ క్యూబ్స్ని, అలాగే నానబెట్టిన సబ్జా గింజలను, అలాగే రెండు స్పూన్ల చక్కెరని, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నిమ్మకాయ రసాన్ని పిండుకొని చల్లని వాటర్ పోసుకోవాలి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, సబ్జాతో చేసిన సబ్జా lemon juice ready. Fifth one వచ్చేసి లెమన్ పంచ్. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ దానికోసం జ్యూస్ గ్లాస్లో ఐస్ క్యూబ్స్ని వేసుకొని అలాగే మూడు స్పూన్ల చక్కెరని కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న సబ్జా గింజలని వేసుకొని నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఈ సమ్మర్లో సబ్జా గింజలు అనేది ఒంటికి చాలా మంచిది, చలువని ఇస్తుంది. ఇప్పుడు దీనిలో ఇలా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని పెట్టుకోవాలి. మీకు పచ్చిమిర్చి టేస్ట్ తెలియాలంటే చిన్న చిన్న కట్ చేసి అయినా వేసుకోవచ్చు. అలాగే కొన్ని చల్లటి వాటర్ పోసుకొని ఇలా బాగా షేక్ చేసుకోవాలి. షేక్ చేయడం మాత్రం కంపల్సరీ. దీనిని ఒక్కసారి తాగి చూడండి, మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. సింపుల్గా లెమన్ పంచ్ రెడీ. ఇప్పుడు సిక్స్త్ వన్ వచ్చేసి జీరా లెమన్ జ్యూస్. ఇది కూడా చాలా బాగుంటుంది. దానికోసం జ్యూస్ గ్లాస్లో ఒక రెండు ఐస్ క్యూబ్స్ని వేసుకొని వేయించుకొని పొడి వేసుకున్న జీలకర్ర పొడిని అలాగే మూడు స్పూన్ల చక్కెరని కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. పిండుకొని చల్లటి వాటర్ పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, సింపుల్గా జీరాతో చేసుకునే జీరా లెమన్ జ్యూస్ రెడీ. మనం ప్రిపేర్ చేసుకున్న ఆరు రకాల లెమన్ జ్యూస్లు చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, బయట నుంచి రాగానే ఏమైనా తాగాలనిపిస్తుంది కదా, అప్పుడు దీనిలో నుంచి ఏ జ్యూస్నైనా ప్రిపేర్ చేసుకొని తాగేయండి, వెంటనే చిల్ అవుతారు. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.